దేవ విషయంలో మిథునకి పూర్తిగా ఒక క్లారిటీ వచ్చేసింది. దేవ మనసులో భార్యగా తన స్థానం పదిలంగా ఉంది అని. కానీ మనసుకి ముసుగు వేసుకొని నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు దూరంగా వెళ్ళిపో, నేను ప్రశాంతంగా ఉంటాను అంటూ మాట్లాడుతూ ఉంటాడు కదా. కానీ ఈరోజు రౌడీలు మిథున విషయంలో తప్పుగా మాట్లాడితే వాళ్ళని తాట తీసేస్తాడు మిథున కళ్ళ ముందే. వాళ్ళని తాట తీయడమేమో కానీ వాళ్ళని కొట్టే దెబ్బలతో పోలీసు భయపడిపోతాడు. వామ్మో, మిథున గురించి తప్పుగా మాట్లాడితేనే ఇంతగా వాళ్ళ గుండెల్లో భయం పుట్టేలాగా చేశాడు, ఇక నేను ఏదో చేద్దాం అనుకున్నాను, నన్ను ఇంకేం చేస్తుంటాడో ఏమో అన్నట్టుగా భయపడిపోతాడు. అందులోనూ పక్కన ఉన్న ఆ పో ఇంకొక పోలీసు భయం పెట్టే మాటలైతే వేరే లెవెల్ అనమాట. ఇంకొకసారి కూడా మిథున జోలికి రాకూడదురా బాబోయ్ అన్నంత భయపడి వెళ్ళిపోతాడు. అయితే మిథున అడిగేస్తుంది, అవును నేనంటే నీకు ఇష్టం లేదు కదా, నీ మనసులో భార్య స్థానం నాకు ఇవ్వలేదు కదా, మరి నన్ను వాళ్ళేమన్నా అంటే నీకెందుకు అంత కోపం వస్తుంది అంటూ ఉంటే నువ్వు నా బాధ్యత అంటాడు. బాధ్యత అంటే ఊరికే ఉండాలి, కానీ ఏదో మనసుకి గాయం అయినట్టుగా వాళ్ళన్న మాటలను తీసుకొని సీరియస్గా తీసుకొని వాళ్ళని చంపేసేలాగా కొట్టేశావు, నిజం చెప్పు దేవా అంటూ ఉంటే ఇక డైవర్ట్ అవ్వడం కోసం ఏ పద ఊరికే ఏదో ఒకటి చెప్తూ ఉంటావు అన్నట్టు ఇంటికైతే తీసుకొని వెళ్తాడు. కానీ మిథున మాత్రం ఎందుకు దేవా ఇంకా కూడా బయటపడటం లేదు, ఇక నాలుగు రోజులే కదా ఉంది, ఖచ్చితంగా బయటపడతావులేనైతే అనుకుంటూ ఇంటికి వెళ్తుంది. అయితే దేవ వాళ్ళ నానమ్మ పెద్ద షాక్ ఇస్తుంది. మొత్తం నిజం తెలుసని దేవాకు చెప్పేస్తుంది ఈరోజు. నువ్వు బలవంతంగా తాళి కట్టడం గురించి తెలుసు, మీరిద్దరిది ప్రేమ పెళ్ళి కాదని తెలుసు, మొత్తం నాకు తెలుసురా, ఒక్కటి ఆలోచించు, అసలు మిథున అక్కడున్న విషయం నీకు తెలుసా, మిథున అంతకుముందు నీకు తెలుసా, లేదు కదా, రేపు పొద్దున తన పెళ్ళి అనగా నువ్వు ఆ అమ్మాయి గుడికి వస్తే నిన్ను ఆ దేవుడు ఆ గుడికి వెళ్ళేలాగా చేశాడు, ఆ అమ్మాయితో గొడవ పడేలాగా చేశాడు, బలవంతంగా తాళి కట్టేలాగా చేశాడు. ఇదంతా దైవ నిర్ణయం, దైవం ముడివేసిన బంధం ఇది, నువ్వే ఆ బంధాన్ని గౌరవించడం లేదు, గుర్తించడం లేదు. ఒక్కసారి భార్యగా మిథుని నీ పక్కన ఊహించుకొని చూడు, నీ జీవితం ఎలా ఉంటుందో అన్నట్టు చెప్పడంతో దేవ ఆ మాటలతో పూర్తిగా మారిపోయినట్టే అనిపిస్తుంది అనమాట. ఇక ఏముంది, దేవా కూడా మార్ మారిపోతున్నాడు, భార్యగా అంగీకరించేస్తాడు అనుకున్న టైంకి ఇంకొక పెద్ద ట్విస్ట్ పెట్టాడండి. ఇంతవరకు ఆదిత్య చాలా మంచి అబ్బాయి, మిథున కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాడు, మిథున బాధపడితే తట్టుకోలేకపోతాడు అని అయితే అనుకున్నాం కదా, ఎప్పటికైనా తను వస్తుంది అని ఒక ఆశతో ఉన్నాడు అనుకున్నాం కదా. కానీ ఈరోజు హరివర్ధన్తో తన అసలు నిజ స్వరూపం బయట పెడతాడనమాట.
నేను మిథున ఎప్పటికైనా వస్తుంది, మిథునకి ఒక మంచి భర్తగా తోడుగా ఉండాలని నేను అనుకున్నాను, కానీ ఇన్ని రోజులు ఎదురు చూశాను, ఇక రాదని నాకు అర్థమైపోయింది. ఎలా అయినా సరే ఏదో ఒకటి తప్పో ఒప్పో ఏదో ఒకటి చేసి మిథునని రప్పించేలాగా చేస్తానని అయితే హరివర్ధన్తో మాటిస్తాడు. అది కూడా ఏంటి, హరివర్ధన్ కోరుకునే ఈ నాలుగు రోజుల్లో జరిగిపోతుంది అన్నట్టుగా మిథున అంతటా మిథునే వచ్చి నేను ఆదిత్యని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేలాగా చేస్తాను అని. మరి ఏం చేయబోతున్నావు అని అడిగితే చెప్పడనమాట, చూస్తుండండి అన్నట్టు చెప్తాడు. లలితమ్మ ఏమో భయపడిపోతూ ఉంటుంది. లలితమ్మ పూర్తిగా అంగీకరించేస్తుంది దేవాని అల్లుడుగా, కూతురు జీవితం బాగుండాలన్నట్టు కోరుకుంటూ ఉంటుంది. పెళ్ళైన అమ్మాయికి మళ్ళీ పెళ్ళేంటి అన్నట్టు హరివర్ధన్తో కూడా గొడవకి దిగుతుందన్నమాట. అయితే ఇప్పుడు మిథునకి ఫోన్ చేసి లలితమ్మ అక్కడ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఇలా మీ నాన్నేమో నాలుగు రోజుల్లో ఇలా అంటున్నాడు, తర్వాత పెళ్ళి అంటున్నాడు, ఆ పెళ్ళి కూడా ఆదిత్యనే అంట, ఆదిత్య అంతకుముందు ఆదిత్య కాదు, పూర్తిగా మారిపోయాడు, ఏదో ఒకటి చేసి మిథునని తీసుకొస్తాను అంటూ మాట్లాడుతున్నాడు, ఇప్పుడు నీ జీవితంలో విలన్ లాగా తయారయ్యేలాగున్నాడు ఆదిత్య అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు చెప్పేది, ఆదిత్య ఏంటి ఇలా మాట్లాడడం ఏంటమ్మా, అసలు నేను నమ్మలేకపోతున్నాను, ఆదిత్య ఎంత మంచి అబ్బాయి అంటూ ఉంటే నాకు అదే అర్థం కావడం లేదు, త్రిపుర ఏమన్నా మార్చిందా అంటే త్రిపురకు కూడా ఇది పెద్ద షాక్ లాగా ఉంది, ఆదిత్య ఇలాంటి మాటలు మాట్లాడతాడని నేను అస్సలు అనుకోలేదు అని అనడంతో ఇక నా జీవితంలో ఎవరైనా శత్రువులు ఉన్నారు అంటే ఇక అది ఆదిత్యనే అవుతాడా ఏంటి, ఆదిత్యని నేను అలా ఊహించుకోలేను అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది మిథున. అలాగే దేవా కూడా మిథున పట్ల చాలా ప్రేమగా ఉన్నాడనమాట. ఇన్ని రోజులు నువ్వు నా బాధ్యత అది ఇది అని మాట్లాడాడు, కానీ ఇప్పుడు భార్యగా అంగీకరించినట్లు తన మంచి చెడ్డల గురించి ఆలోచించడము, తను తిన్నావా లేదా అని అడగడం ఇలాంటివి చేస్తూ ఉండేసరికి మిథున చాలా హ్యాపీగా ఉంటుంది. ఓవైపు హ్యాపీగా ఉన్నా కూడా ఆదిత్య గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళమ్మ అంతలా భయపెట్టేట్టు మాట్లాడుతుంది. ఆదిత్య ఏం చేస్తాడో ఏమో నాకు భయంగా ఉంది, అల్లుడు గారు మారుతాడు, నువ్వు కో మారాలని కోరుకుంటున్నావు, మీ ఇద్దరు కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను, కానీ ఆదిత్య ఏం చేస్తాడో ఏమో నాకు భయంగా ఉంది అంటే సర్లే అమ్మ నేను చూసుకుంటానులే అన్నట్టు చెప్తుందనమాట. కానీ ఆదిత్య ఇంతలా మారుతాడని, ఆదిత్య ఇలాంటి ట్విస్టులు ఇస్తాడనైతే మనం కూడా ఊహించలేదు ఈ సీరియల్లో. కానీ ఇప్పుడు ఆదిత్యని పెద్ద విలన్ లాగా తయారవుతున్నాడు అనమాట వీళ్ళిద్దరి జీవితానికి. ఇక ఆదిత్య ఏం చేయబోతున్నాడంటే, వీళ్ళిద్దరు ఊర్లో ఉన్నారు కదా, ఆ విషయం ఆదిత్యకి తెలీదు. తెలియకుండా త్రిపుర ద్వారా కొంతమంది మనుషుల్ని పెట్టి దేవాని కొట్టి, అంటే చంపకూడదు కానీ కొట్టి కాళ్ళు చేతులు విరిగిపోయేలాగా చేసి బెడ్ మీద ఉండేలాగా చేయాలన్నమాట. అది కాకుండా ఆ బెడ్ మీద కూడా ఏంటి అంటే ఎవ్వరికి తెలియని ప్లేస్లో దేవాని ఒక అజ్ఞాతంలో ఉంచి అప్పుడు మిథున అంతట మిథున వచ్చి దేవ ఎక్కడున్నారో చెప్పు, వాళ్ళ ఫ్యామిలీ నన్ను అడుగుతూ ఉన్నారు, వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పాలి, దేవ ఎక్కడున్నారో చెప్పు అంటే, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే దేవ వాళ్ళ ఫ్యామిలీకి సేఫ్గా ఇస్తాను అని చెప్పడం వల్ల, అంటే మిథునంతట మిథునే అడుగుతుందనమాట, నేను ఆదిత్యని పెళ్లి చేసుకుంటాను అన్నట్టుగా. ఎందుకంటే దేవాని చంపేస్తామన్నట్టు బెదిరిస్తారు, దేవ ఎక్కడున్నాడో ఆచూకీ తెలియాలి అంటే ఆదిత్యని పెళ్లి చేసుకోవాలన్నట్టుగా అలా క్రియేట్ చేస్తాడనమాట ఆదిత్య. అది కూడా ఏంటి, ఆదిత్య మంచిగానే ఉంటూ మిథునతో ఇలా చేయబోతుందన్నమాట. కానీ మిథునకేంటి, లలితమ్మ ఆల్రెడీ చెప్పేసింది కదా ఆదిత్య ఇలా చేయబోతున్నాడు అని. కానీ మిథున చాలా తెలివిగా ఆదిత్యతో ఎలా మాట్లాడాలి, ఎలా తనతో ప్రవర్తించాలని ఇవన్నీ ఒక ప్రకారం లెక్క ప్రకారమే ఉంటుంది. కానీ ఆదిత్య ఏంటి, అసలు నేనేం చేయబోతున్నానో ఆ మిథునకి తెలియకుండా చేయాలి, మిథున మిథున దగ్గరేమో మంచిగా ఉండాలి కానీ చేసేటివన్నీ చేయాలి అన్నట్టు. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే దేవాని ఎవరికి తెలియని ప్లేస్లో పెట్టేసి దేవ ఎక్కడున్నాడో, దేవ ఆచూకీ ఎక్కడుందో తెలుసుకోవాలి అంటే ఆదిత్యతో పెళ్ళి కావాలి అన్నది ఒక్క రీజన్తో మిథునని ఇలా చేయాలని అయితే అనుకుంటూ ఇలాంటి ట్విస్ట్ అయితే ఊహిస్తాడనమాట. కానీ మిథున దేవ విషయంలో ఈ ట్విస్ట్ ముందే ఊహించి ఏం నిర్ణయం తీసుకుంటుంది, ఆదిత్య చేయబోయే కుట్రని ఎలా తిప్పికొడుతుంది. ఇప్పుడేమో దేవ మారిపోయాడు కదా, మరి దేవ మారిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యన ప్రేమ ఎలా ఉండబోతుంది? ఈ నాలుగు రోజుల్లోనే హరివర్ధన్కి దేవాకి మిథున మీద ప్రేమ ఉంది అని నిరూపిస్తా అని చెప్పింది కదా. ఒకవేళ నిరూపిస్తే హరివర్ధన్ అంతటా హరివర్ధనే ఆదిత్యతో పెళ్ళి వద్దు అనేలాగా చెయ్యొచ్చు అని అయితే మిథున అనుకుంటుందన్నమాట. మరి మిథున అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందా లేదా అన్నది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.